Garuda Express, an international courier service.
దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన చిత్రాలు సింహాద్రి, మగధీర ఎలాంటి విజయాల్ని సొంతం చేసుకున్నాయో తెలిసిందే. సింహాద్రి సినిమా అత్యధిక థియేటర్స్లో 175 రోజులు ఆడి అప్పటి వరకు ఉన్న రికార్డులను తిరగరాసింది. అలాగే మగధీర సినిమా కలెక్షన్స్ పరంగా అప్పటి వరకు ఉన్న రికార్డులన్నింటినీ క్రాస్ చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. అయితే రాజమౌళి ఓ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సింహాద్రి, మగధీర రికార్డుల వెనుకున్న అసలు రహస్యాన్ని బయటపెట్టడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఇంతకీ రాజమౌళి ఏం చెప్పారంటే, సింహాద్రి సినిమా అత్యధిక థియేటర్స్లో 100 రోజులు పూర్తి చేసుకుని భారీ విజయం సాధించిందని, అయితే కొన్ని థియేటర్స్లో 175 రోజులు జెన్యున్గా ఆడితే రికార్డ్ కోసం ఓ 10 థియేటర్స్లో 175 రోజులు ఆడించారని చెప్పాడు. దీంతో ఆ తర్వాత చేసిన మగధీర సినిమా విషయంలో ఇలా జరగకూడదని, రికార్డుల కోసం ఆడించడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి ఈ పద్ధతికి ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నట రాజమౌళి. మగధీర రిలీజ్ తర్వాత నిర్మాత అల్లు అరవింద్తో రాజమౌళి మాట్లాడుతూ, ఇండస్ట్రీ హిట్ అయింది కదా, జెన్యున్గా ఎన్ని రోజులు ఆడితే అన్ని రోజులు ఆడుతుంది, కానీ రికార్డుల కోసం సినిమాని ఆడించొద్దని చెప్పాడట. అల్లు అరవింద్ కూడా ఓకే అని చెప్పాడట. ఆ తర్వాత అల్లు అరవింద్ ఫ్యాన్స్ ఒత్తిడి చేస్తున్నారంటూ మగధీర సినిమాని కొన్ని సెంటర్స్లో ఆడించారట. అయితే రికార్డుల కోసం సినిమాని ఆడించనని చెప్పిన అల్లు అరవింద్ ఆ తర్వాత మాట తప్పడం రాజమౌళికి బాగా కోపం కలిగించిందట. అందుకనే మగధీర 100 రోజుల ఫంక్షన్కి రానని ముందుగానే చెప్పానని అల్లు అరవింద్తో జరిగిన గొడవను స్వయంగా రాజమౌళి బయటపెట్టడం విశేషం.